A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, అంటే మనకు కొత్త సంవత్సరము అని అంటే ఉగాది. ఉగాది నుంచే కొత్త సంవత్సరం అని చెప్పి మనం పంచాంగము, పంచాంగ శ్రవణం చేయాలి అని చెప్పి ఆ విధానం అంతా కూడా ఆ విధంగానే ఆచరిస్తాం.
అవును.
కానీ జనవరి వచ్చింది అని అంటే ఇంకా సంవత్సరం మారిపోయింది, ఖచ్చితంగా ఇది డిసెంబర్కి ఇయర్ ఎండ్, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టినాము అని. అంటే ప్రతి ఒక్కరూ పాటించాల్సింది ఉగాది అని చెప్పినప్పటికీ అందరూ మళ్ళీ ఈ జనవరి కొత్త సంవత్సరాన్ని కూడా ఇంగ్లీషు అంటే ఒక రకంగా ఆంగ్ల నూతన సంవత్సరం, దీన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
న్యూ జనవరినే ఎన్ ఎంజాయ్ చేస్తా. అవును. అంతే. అవును. అవును.
అసలు చేసుకోవచ్చు అంటారా వద్దా?
చేసుకోవచ్చంటారా? వద్దా? ఎంజాయ్ చేయడానికి ఏ రోజైతే ఏదో ఒక పేరు. అది బర్త్‌డేనో, మ్యారేజ్ డేనో, ఇంకోటో, ఇంకోటో ఏదో ఒక మదర్స్ డేనో, ఫాదర్స్ డేనో, కుటుంబం రోజు, అట్లాగే న్యూ ఇయర్ రోజు.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటి నాన్న అంటే ఇక్కడ ఒక ఆంతర రహస్యాలను మనం గ్రహించాలి.
హ్మ్.
ఏంటంటే మనము పితృపక్షాలను చేస్తాం అప్పుడు.
అవును.
పితృపక్షాలు చేసేటప్పుడు యూఎస్ వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
వాళ్ళ ఇంటి ముందు అన్ని స్కెలిటన్స్ అన్నీ పెడతారు.
ఆ!
శవాలను పెట్టి ఊ ఊ అని. అదేంటి మన ఇండియాలో పితృపక్షాలు చేస్తుంటే వీళ్ళేమో ఊ, ఆ పెట్టారు అని భయపడుతూ దూర దూరం నుంచి వాకింగ్ చేసేదాన్ని.
ఆహా!
చేసిన తర్వాత మనకు పితృపక్షాల తర్వాత దసరా వస్తుంది మనకు.
అవును.
దసరా తర్వాత మనము దీపావళి చేసుకుంటాం. వాళ్ళు కూడా అక్కడ వాళ్ళకు స్వతంత్రం ఏదో మాకు ఏదో ఈ మాకు స్వతంత్రం వచ్చిన రోజని వాళ్ళు కూడా క్రాకర్స్ కాలుస్తారు అక్కడ.
దీవాళి టైంలో.
వాళ్ళు వాళ్ళు మనం కాల్చినట్టే వాళ్ళు క్రాకర్స్ ఒక ప్లేస్‌లో కాలుస్తారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఎళ్లి అక్కడ పోయి చూసొస్తారు అంతే. ఎంజాయ్ చేసొస్తారు.
ఓకే.
తర్వాత ఏమొచ్చింది వాళ్ళకు క్రిస్మస్ వచ్చింది.
ఆ!
క్రిస్మస్ పండుగ వచ్చింది కదా! మనం సంక్రాంతి చేస్తాము. వాళ్ళు క్రిస్మస్ చేస్తారు మంచి రోజులని.
ఓహో!
దేశాలు, భాషలు, ఆంతర్యాలు వేరైనా అంతర రహస్యం మాత్రం ఒక్కటే.
అంటే జరిపే విధానం.
ప్రకృతిలో కలుపుతున్నటువంటి మార్పులు ఏదైతే ఉన్నాయో, ఆ మార్పులకు అనుగుణంగా న్యూ ఇయర్‌ని చేస్తారు. దక్షిణాయనం నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి రావడము ఫస్ట్ జనవరి నుంచి కొంచెం స్టార్ట్ అవుతుంది.
అవును.
అయితే మన పుస్తకాలు వాళ్ళు తీసుకెళ్ళడము, వాళ్ళ నాలెడ్జ్‌ను మనం ప అనుకరించడము సహజంగా జరుగుతుంది. ఇంటర్నేషనల్ ఇదంతా మనం.
అవును.
కాబట్టి వాళ్ళ సాంప్రదాయాలు మనం చేస్తున్నాము. మన సాంప్రదాయాలు వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి మనం మదర్స్ డే అంటున్నాము. తద్దినాలు పెట్టుకునేది వాళ్ళు వేరే రోజు అనుకోని చెడ్డ రోజులని గి గివింగ్ అండ్ టేకింగ్ అని సంక్రా గిఫ్ట్లు ఇచ్చుకుంటారు.
టేకింగ్.
బాక్సింగ్ డే.
హుహుహు.
బాక్సింగ్ డే అని ట్వంటీ సిక్స్త్ నాడు చేస్తారు. అయితే ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ మా మ్యారేజ్ అయింది.
ఆహా!
ఏం రోజు పెళ్ళయిందంటే బాక్సింగ్ డే అయింది.
బాక్సింగ్ మొదలైందా?
అందుకే ఎప్పుడు రోజు గొడవలు
ఆ!
అని మేము నవ్వుకుంటాం. బాక్సింగ్ అంటే అది ఫైటింగ్ కాదు బంగారు తల్లి. అది ఏంటంటే గిఫ్టులు ఇచ్చుకోవడం అన్నమాట.
ఇచ్చిపుచ్చుకోవడం. హ్మ్.
ఒకళ్ళకొకళ్ళు గిఫ్టులు ఇచ్చుకోవడం. కృతజ్ఞతను చూపించుకోవడం. అది మనము దీపావళికి చేస్తాం.
హ్మ్.
అయితే ఎప్పుడైతే ఫస్ట్ జనవరిని వాళ్ళు ఎందుకు చేస్తారంటే మనం సంక్రాంతి చేస్తాం. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చేస్తాం.
అవును.
ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం సూర్యుడి గురించి చేస్తున్నాం. ఇది కూడా న్యూ ఇయరే.
హ్మ్.
ఏంటి న్యూ ఇయర్ అంటే పరిభ్రమణం ఎలా జరుగుతుందనే దాన్ని బట్టి ఒక క్యాలెండర్‌ని పూర్వీకులు గణిత శాస్త్రము, సైన్స్, సైన్స్, మ్యాథ్స్ మన వేదాల్లోనే పుట్టింది.
అవును.
ఏమ్మా? అయితే ఇంగ్లీష్ వాడు పేరు చెప్పి వాడు తయారు చేసిందైతేనే ట్యూబ్ లైట్ అంటాము, వాడు తయారు చేసిందే సెల్ అంటాం. పాపం ఇండియా వాళ్ళ పేర్లు ప్రఖ్యాతి రావు కదవి. నేను యూఎస్ వెళ్ళి మాట్లాడితే Lakkaraju Nirmala యూఎస్లో మాట్లాడింది అంటారుగా, ఇండియాలో మాట్లాడితే నన్ను ఎవరే గుర్తిస్తారు.
ఎందుకు గుర్తించట్లే అమ్మా?
కా- చెప్తున్నానమ్మా.
ఆ!
అ- అంటే మన భారతీయులు అక్కడ ఇలా చేశారు అన్నదానికి ఒక గుర్తింపు వస్తుంది.
అక్కడ వెళ్ళి ప్రెజెంటేషన్. ఆ! హ్మ్.
కాబట్టి ఇవాళ న్యూ ఇయర్ మన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరూ చేయొచ్చు.
హ్మ్.
కానీ మనం మన సంప అక్కడ వాళ్ళు తాగి ఊగుతున్నారని ఇక్కడ రోజంతా తాగుతారు పబ్లిక్.
అవును.
ఏంది అంటే తాగి ఊగే పండుగమ్మా అని చెప్తుంది.
అంతే. అంటే ఏ ఎప్పుడు అప్పుడప్పుడు తాగే వాళ్ళు కూడా ఈరోజు కంపల్సరీ తాగాల్సిందే.
ఆ? కంపల్సరీ తాగితే ఎన్నో కోట్ల రూపాయలు గవర్నమెంట్కి వస్తాయి.
ఆ!
దారుల మీద ఎక్కడైనా ఒకటి మీద ఒకటి పడిపోకుండా పోలీసులు జాగ్రత్త పెట్టి ఫ్లై ఓవర్లు క్లోజ్ చేసి పెడతారు.
అవును.
కానీ నిజానికి అక్కడి వాతావరణంలో వాళ్ళకి డ్రింక్స్ తాగడం ఎసెన్షియల్. చలికాలము, గడ్డ కట్టుకుపోయే వాతావరణంలో హీట్ కలిగి వాళ్ళ బాడీ రియాక్ట్ అవ్వగుతుంది కాబట్టి వాళ్ళు లిమిటెడ్గా తాగుతారు. మనం ఇండియాలో తాగమని ఛాయ్ ఇచ్చారు, మూడు సార్లు తాగుతున్నాం, నాలుగు సార్లు తాగుతున్నారు. ఛాయ్ దుకాణం పెట్టుకుంటే వాళ్ళ లక్షలు సంపాదించుకుంటున్నారు.
అవును.
అట్లాగే డ్రింక్స్ వాళ్ళు లైట్గా కొంచెము స్టైల్గా తాగేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని మనోళ్ళు దానికి కూడా వాళ్ళు ఒక పండగ కూడా చేసుకుంటారు, పానీయము పండగ అని. ఆ రోజు అందరూ సీసాలు పట్టుకొని ఫోటోలు దిగుతారు అక్కడ, తాగి ఊగే పండుగ.
తాగి ఊగుతారు.
ఇక్కడ ఏం చేస్తారో మనం న్యూ ఇయర్లో మాత్రం తాగి ఊగుతారే బంగారు కొండ, అదే వచ్చింది.
అవును.
కాబట్టి మీ కుటుంబ సమేతంగా మనం సంక్రాంతి పండుగలాగా ఇది న్యూ ఇయర్ కేక్ కట్ చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే అది కూడా మనకు సంప్రదాయమే. రోడ్డు మీద ఎన్నో కేకులు రంగులేస్తారు, రంగులేరు, మంచిగా ఉమ్మేస్తారు, తుమ్ముతుంటారు, ఎలర్జీలు వస్తుంటాయి.
అవును. ఛీ!
మరి రోడ్డు మీద పెట్టి కేకులు ఏమవుతాయి? రోడ్డు మీద ఏముంటాయి? వైరస్లు ఉంటాయి,
ఈ దెబ్బకి మాటిన్నోళ్ళు ఎవ్వరు మళ్ళా కేక్ కొంటారేమో చూడండి.
వైరస్లు వైరస్లు ఉంటాయి. ఆ వైరస్లన్నీ దాని మీద పోయి అది కట్ చేసుకొని కేకులు తింటే మలతనాడే కఫం వచ్చి, జల్ల వైరస్లు వచ్చి, దుమ్ములు వచ్చి, దగ్గులు వచ్చి చక్కగా అన్నీ వస్తాయి.
ఆ! ఆ! అవొక్కటేనా మోషన్స్ రావా? ఆ! మరి ఆ!
ఒకదానికొకటి లింక్ ఉంటాయమ్మా. కాబట్టి జాగ్రత్తగా మన ఇంట్లో ఉన్నట్టుగానే ఏ టీవీలో వస్తున్న దాన్ని చూసి పాటలో డ్యాన్సులో చేసుకోండి. మేము న్యూ ఇయర్ నాడు మా మహిళా సంఘం వాళ్ళందరం ఇక్కడ భజనలు చేస్తాం తెలుసా రాత్రిళ్ళు.
హ్మ్.
మా పక్క రూమ్లో మంచిగా గానా బజానా మగవాళ్ళందరూ పెట్టుకుంటారు. మా అల్లుళ్ళు, మా అమ్మాయిలు, మా అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉంటారు. నా సీనియర్స్ అంతా మేము ఇక్కడ ఉంటాం. మేమేమో తాగకుండా ఎంజాయ్ చేసి మంచిగా ఆడుతూ పాడుతూ అంత్యాక్షరి ఆడి జోక్స్ చెప్పుకొని ఒకళ్ళకొకళ్ళు నవ్వుకొని new year happy new year అని మేము అంతా ఎంజాయ్ చేస్తే వాళ్ళు అనుకుంటారు, అరే మనం ఇంత తాగినా మనకి కిక్ రాలేదు.
వాళ్ళక్కడేమో సినిమా పాట.
కిక్ అనేది మన మనసులో ఉంటుంది, తాగడంలో ఉండదు, గుర్తించుకోండి.
ఉంటుంది. అవును. అవును.
కాబట్టి ఎవ్వరూ తాగకండి, ఎంత మితిమీరి తాగకండి.
హ్మ్. అంతే.
సంవత్సరం అనేది దక్షిణాయనం నుంచి ఉత్తరాయణకు సూర్యుడు మారే రోజు. కాబట్టి మన గణాంకాల శాస్త్రమే క్యాలెండర్ తయారు చేయబడింది, క్యాలెండర్ పండుగ. కాబట్టి మనం మంచిగా హ్యాపీగా ఏవైతే మన బ్యాడ్ ఉన్నాయో నాన్న, ఇప్పుడు చూడు థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు మీరేం చేస్తారు? నా గడిచిన కాలాన్ని నేను వదిలిపెడుతున్నాను. న్యూ ఇయర్ కొన్ని ఒప్పందాలను చేసుకుంటున్నా, మార్పులు చేసుకుంటున్నా.
హ్మ్. మార్పులు రావాలి కొత్తగా.
మనం సంక్రాంతి రోజు ఏం చేస్తాము? భోగి మంటల్లో ద- దరిద్రాలన్నీ పోయినాయి నాన్న, రేపటి నుంచి నాకు మంచి జీవితము అని అనుకుంటాం కదా.
ఆ! హ్మ్. అవును.
సేమ్ సిచ్యువేషన్స్ కొంచెం తేడా, ఆ పాటించే పద్ధతులు తేడా, కానీ అన్నీ ఒకటే.
హ్మ్. అంతే. అవును.
కాబట్టి ఇప్పుడు జనరేషన్కి నేను ఒక మాట చెప్తున్నాను.
ఆ! అమ్మా.
మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, కుటుంబాలుగా వివాహాలు చేసుకోవాలి.
హ్మ్.
ఒక రూమ్లో కలుసున్నంత మాత్రాన మీరు భార్యాభర్తలు కారు. ఎందుకు అంటే మీరు బాధ్యతలకు భయపడుతున్నారు.
హ్మ్.
క్షణాల సుఖంతో జీవితం గడిచిపోతుంది అనుకుంటున్నారు. క్షణమైన సుఖం ఎప్పుడైనా క్షణమే ఉంటుంది. శాశ్వతమైన సుఖము కొట్టుకుంటే, తిట్టుకుంటే, అరుచుకుంటేనే ప్రేమలు ఉంటాయి. ప్రేమలు, అభిమానాలు అంటే అంత కుటుంబాలలో ఇన్ని వేల కుటుంబాలలో కొట్టుకోకుండా, తిట్టుకోకుండా, కౌగలించుకొని ప్రేమలే ఉన్నాయమ్మా? కాదు. కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఈసడించుకోవడము, మళ్ళీ కలిసిపోవడము, అది కుటుంబం నాన్న. అలాగా కొత్త సంవత్సరం రోజు మీరు హ్యాపీగా మీ బాయ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన పెళ్ళిళ్ళు చేసుకుంటామని ప్రామిస్ చేసుకోండి. చక్కగా వివాహాలు చేసుకోండి అబ్బాయిలతోటి. ఏ కులము, మతము కూడా ఇక్కడ కా- కాదు.
హ్మ్.
మీరు వివాహాలు చేసుకుని రేపటి భవిష్యత్తు తరానికి పిల్లల్ని కనడం చాలా ముఖ్యం. కాబట్టి మంచిగా ఏమేం రాసుకుంటారో, నా బ్యాడనంతా నేను వదిలిపెట్టేస్తున్నాను, రేపటి భవిష్యత్తుకి మార్గాన్ని నిర్దేశించుకుంటున్నాను, నేను ఈ ప్రకృతితో జీవితం గడపడం నేర్చుకుంటున్నాను. ప్రకృతిలోకి వెళ్ళిపోయే విశ్వమా, అట్రాక్షన్ ఆఫ్ లా మీకు అందరికీ తెలుసు. అది ఫలించాలంటే విశ్వంలో ట్వెల్వ్ లాస్ ఉన్నాయి, అవి చదువుకోండి, నేర్చుకోండి, అవి అర్థం చేసుకోండి.
అవును.
హ్యాపీగా మీరు అనుకున్నది విషయాన్ని కోరుకుంటే ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది. ఏ కోరికైనా ఇస్తుంది.
హ్మ్.
ట్వెల్వ్ ఓ క్లాక్ క్రాకర్స్ కాల్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి ఈ విశ్వాన్ని ప్రేయర్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ న్యూ ఇయర్ వచ్చిన తర్వాత ఈ రోజు నుండి నా జీవన విధానం ప్రకృతితో అనుబంధంగా నేను గడుపుతాను, ప్రకృతిని నేను ప్రేమిస్తాను.
హ్మ్.
మట్టిలో కాళ్ళు పెట్టండి, నీళ్లతో అనుబంధం ఏర్పరచుకోండి, సూర్యకిరణాలు తగిలేటట్టుగా ఉండండి, పచ్చని గ్రీనరీలో గడపడం నేర్చుకోండి, ఆ, ఆకాశాన్ని చూడండి, మంచి మాటలు పలకండి, ఎదుటి మనిషిలో తప్పులు ఎంచకండి. వాళ్ళల్లో ప్రతి మనిషిలో ఒక గొప్పతనం ఉంటుంది.
ఉంటుంది.
ఆ గొప్పతనాన్ని మీరు పొగడండి, చాలు, మీ జీవితమే మారిపోతుంది.
అవును.
మీరు అనుకున్నది ఈ విషయం రెడీగా ఉంది ఇవ్వడానికి. Two thousand twenty six you go and enjoy your life. <laughs>
Super అమ్మా. ఆహ్, సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతి అనగానే మూడు రోజుల పండగ. కానీ ఒక డౌటమ్మా, సంక్రాంతి అంటే ఇది ఆంధ్ర వాళ్ళకు సంబంధించిన పండగ. ఇదొక ప్రాంతీయ పండుగ అని అంటూ ఉంటారు.
అవును.
కానీ అందరము జరుపుకుంటాం. అంటే తెలంగాణ వాళ్ళు దసరా ఎంత బాగా ఘనంగా జరుపుకుంటారో, ఆంధ్ర వాళ్ళు సంక్రాంతి అంత బాగా జరుపుకుంటారు. అసలు ఇది అందరికీ సంబంధించిన పండుగ, లేదంటే ప్రాంతీయానికి సంబంధించిన పండుగ? నాకు తెలిసినంత వరకైతే ఇది ప్రాంతీయ పండుగ కాదు. అందరికీ సంబంధించిందే. అసలు ఇది అంటే మూడు రోజులతో కూడి ఉన్న ఒక పండగ. మూడు రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానాన్ని ఆచరిస్తాము.
అవును. అవును. అవును.
దానికి తగ్గట్టుగానే పిండి వంటలు కానియండి, ఆహార పదార్థాలు కానియండి, ఆచరించే విధానాలు కానియండి, అన్నీ దేనికది ఆహ్, సెపరేట్‌గా ఉంటాయి మూడు రోజులు.
అవును నాన్న. అవును నాన్న. అవును.
ఏంటి అంటే ఏం దాగి ఉంది ఈ మూడు రోజుల వెనకాల ఆంతర్యం ఏంటో తెలియజేయండి.
అయ్యో! చాలా బాగుంది. మంచి క్వెషన్ నాన్న. ఏంటంటే నేను చెప్ ఆహ్, మనకు న్యూ ఇయర్ చేసుకుంటున్న న్యూ ఇయర్ ఏమో ఇంగ్లీష్ వాళ్ళు చేసుకుంటున్నారు.
అవునమ్మా.
మనమేమో సంక్రాంతి చేసుకుంటాం.
హ్మ్.
పాతకాలము పోయి కొత్త కాలంలోకి ఎంట్రీని వాళ్ళు న్యూ ఇయర్‌ని ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము, భోగి రోజు పాతకాలము పాతవన్నీ భోగి మంటలు వేసుకొని తలస్నానం చేసి ఈ నెక్స్ట్ డే పండగ చేసుకుంటున్నాం.
హ్మ్. అవును.
అయితే ఆహ్, ఆంధ్రాలోనే ఎక్కువ ఎందుకు చేస్తారు?
హ్మ్.
అమ్మా నేను తెలంగాణ, మా ఆయన ఆంధ్ర. ఫస్ట్ పండక్కి పెద్ద పండక్కి పిలవంటే పెద్ద పండుగ అంటే ఏమిటిదంటే సంక్రాంతి అని చెప్పారు వాళ్ళు.
మాకు దసరా. ఆ!
వాళ్ళు మా అత్తగారింటి నుంచి మాకు ఫోనొచ్చింది.
ఆ! <laughs>
అది తద్దినాలు చేసే పండుగ మేము పిలవమల్లు. ఫస్ట్ పండుగనే మాకు డిసెంబర్‌లో పెళ్లయింది. సంక్రాంతి పండుగొచ్చింది.
హ్మ్.
తద్దినాలు పెట్టే పండుగ మేము పిలవమని వీళ్ళన్నారు. వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. <laughs> కాబట్టి ఆంధ్ర వాళ్ళకేంటంటే సంక్రాంతి చాలా పెద్ద పండుగ.
హుహు.
ఇప్పుడు మా అల్లుడు వాళ్ళ సంక్రాంతి కాబట్టి ఫిఫ్టీన్ డేస్ పోయి ఎంజాయ్ చేస్తా నేను.
హ్మ్. ఊరెళ్తారా?
విజయవాడ వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఆహ్, ఆ వాతావరణంలో మంచిగా అంత బాగా జరుగుతుందంటే అంత బాగా జరుగుతుంది.
హ్మ్.
మా అమ్మాయి పెళ్లి అది అత్తగారింటికెళ్ళట్లేదు.
ఓకే.
నేనెళ్తున్నా. <laughs> నేను మా ఆయన ఎళ్తున్నాము.
పోన్లెండి. అంత అదృష్టం ఎవరికొస్తుంది?
అది ఎప్పుడెళ్ళినా అహా! అది ఎప్పుడెళ్ళినా మేము గూడా ఇద్దరం వెళ్తాము.
ఆహా!
ఒంటరిగా ఉండనివ్వదు గదా మా అమ్మాయి.
అదే. అదే. అవును.
మీరు మాతో ఉండాలని.
హ్మ్.
అల్లుడిని అడిగా, అల్లుడితో మీరెళ్తున్నారా నాన్న, ఊరెళ్తున్నారా విజయవాడ అని అడిగా.
హ్మ్. హ్మ్.
వెళ్తున్నాము అనాలా ఆంటీ.
ఎప్పుడు వెళ్తున్నాము.
ఎప్పుడు వెళ్తున్నాము అనాలా ఆంటీ. వెళ్తున్నారు కాదు, మీరు గూడా వస్తున్నారు.
ఆ!
అట్లా నిజంగా నాన్న.
పోన్లెండి. మీకు అల్లుడు కాదు. కొ కొడుకే.
కొడుకే, కొడుకే నాన్న.
ఆ!
కాబట్టి ఈ సంక్రాంతి అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఎందుకు స్పెషల్‌గా జరుగుతారో మనం తెలుసుకోవాలి.
హ్మ్.
ఏంటంటే పంటలొచ్చిన తర్వాత వాళ్ళొక కృతజ్ఞత తెలియచేయడానికి. ఇక్కడ తెలంగాణ ఏందంటే మనకు రా ప్లేస్.
హ్మ్.
రా ప్లేస్‌లో మనకు పంటలు రెండు పండినా కూడా అంత పెద్ద హంగామాగా విజయ ఆహ్, ఆంధ్రాలో పండినంత పంట వ్యవహారం మన దగ్గర ఉండదు. రా ఏరియా మనది.
ఆహాహా!
అక్కడ పంటలు విశేషంగా పండుతాయి. నీటి పరీవాహక ప్రాంతం.
హుహు.
నీటి పరీవాహక ప్రాంతంలో ఏమవుతుందంటే పంటలు ఎక్కువ అన్ని కాలాల్లో వాళ్లకు పంటలు పండుతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఏం చేస్తామంటే తెలంగాణలో బూడిద గుమ్మడికాయలు దిష్టి తీసడానికి తద్దినానికేస్తాము అంటాము. వడలు చేయాలి మనమేమన్నా అంటే వద్- తద్దినం నాడే వడలు పెడతారు తెలంగాణలో. ఏదైనా వడలు చేసినారు అంటే హోలు కొడితే ఇంకసలు తద్దినమనే అర్థం అనమాట.
<chuckles>
అదే ఆంధ్రాలో ఏ పండుగ జరిగినా వడలు లేకుండా, లేకుండా ఉండరు.
వడలు లేకుండా అవ్వదు. ఆ!
కాబట్టి ప్రాంతీయతలు వేరేనా మనమందరం కలిసిపోయి ఉన్నాం కదా నాన్న.
అవును.
మనం ఇక్కడ తెలంగా- తెలంగాణ, ఆంధ్ర అంటేనే కలిసిపోయింది. ఈ ప్రపంచమంతా ఇంటర్నేషనల్.
అవును.
కాబట్టి ఒక్కొక్క దేశంలో కూడా ఈ మార్పును యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
సంక్రాంతి పండుగను ఇంకో రూపంలో చేసుకుంటారు. అదో పెద్ద లిస్ట్ ఉందే బాబు. ఇవాళ చెప్పాలంటే ఒక గంట టైం పడుతుంది.
హ్మ్.
అన్ని లిస్ట్ ఉంది నా దగ్గర. ఏ ఏ దేశాల్లో సంక్రాంతి పండుగను ఎలా చేసుకుంటారు?
ఓహో!
భౌగోళికంగా వస్తున్నటువంటి మార్పును ప్రతి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సూర్యకిరణాలు అంటే ధనుర్మాసము అంటే సూర్యుడు చ- గాలి, గాలిలో ఉండే నీటి ఆవిరి.
హ్మ్. అవును.
అంటే చలికాలమే అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి వాళ్ళు సంక్రాంతి పండుగను ఇంకో పేరుతో, ఇంకో పేరుతో, ఓ న్యూ ఇయర్‌తో కొన్ని దేశాలు చేస్తున్నాయి.
హ్మ్.
సంక్రాంతిని ఇంకో పేరుతో చేసుకుంటున్నాయి. కానీ విశ్వవ్యాప్తంగా అందరూ ఈ పండుగను చేసుకుంటారు.
ఓకే.
పద్ధతులు వేరైనా కృతజ్ఞతాభావము సూర్యుడికి సంబంధించింది, లక్ష్మీ నారాయణుడికి సంబంధించింది.
హ్మ్.
గాలి అనేది లక్ష్మీ ఆహ్, నారాయణుడు, గాలి అనేది హ్మ్, నారాయణుడు, నీరు అనేది అమ్మవారు. కాబట్టి లక్ష్మీ నారాయణుని గురించే పూజలు చేస్తే లక్ష్మీ కటాక్షము అంటారు.
ఆహాహా! హ్మ్.
అందుకే మనం ఏకాదశి నాడు లక్ష్మీ ఆహ్, గుళ్ళను నార్త్ వైపు తిరిగి, నార్త్ అంటే ఏంది? డబ్బొచ్చేది.
అవును.
అంటే నార్త్ డోర్ పక్కన ఉండేది కుబేరుడు.
హ్మ్.
కుబేరుడు నుంచి వచ్చేది ఎనర్జీ లెవెల్స్ బ మనకొస్తాయి ఈ రో- ఏ ఏకాదశి నాడు. అలాగే సూర్యరశ్మి కిరణాల్లో మార్పు జరుగుతూ విశ్వంలో ఎవరెవరికి సూర్యరశ్మి ఎలా ఎలా తిరుగుతుందో దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వచ్చేటప్పటికి ప్రతి వాళ్ళు ఈ పండుగను చేసుకుంటారు.
ఆ!
నేను యూఎస్‌లో ఉన్నప్పుడు నార్త్ వాళ్ళు, కాశీలో వాళ్ళు, ఎక్కడెక్కడి వాళ్ళో వాళ్ళు వాళ్ళు తులసి పూజలు చేసేవాళ్ళు.
ఆహా!
వాళ్ళ ఇంట్లో పిల్లలు పుడితేనంట ఊరు ఊరంతా తిప్పి గానా బజానా చేస్తారంట. మనం ఉపనయనం చేస్తే పెళ్లిలా చేస్తాం చూడు, వాళ్ళు మగ పిల్లలు పుడితే అలా చేస్తారంట.
హ్మ్. ఓహో!
అట్ ఆ మగ ఆడపిల్లలు పుడితే చేయరంట.
ఆ!
మగ పిల్లలు పుడితే మాత్రం నార్త్‌లో మార్వాడీస్ వాళ్ళంతా వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం చేస్తారు.
హుహుహుహు.
కానీ పద్ధతులు వేరైనా అన్నీ ఒకటే.
పద్ధతులు.
అలాగే మన వాళ్ళు ముగ్గులు పెట్టమన్నారు. ముగ్గులు పెట్టడంలో మనలో సృజనాత్మకత బయటికి రావడం, ఇంటి ముందు పెట్టడంలో పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రావడం, కలర్స్ వేయడము, అన్ని రంగులు మన కళ్ళకి అవసరము.
హ్మ్.
విబ్జిఆర్‌లోని ఏడు రంగులు.
అవును.
ఒకసారి చూస్తారు, చూడరు కాబట్టి. అందులో కన్నె పిల్లలతోటి వేయిస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయికి ముందు నుంచి అన్నీ నేర్పించి అత్తారింటికి పంపాలి.
హ్మ్. పంపించాలి.
తర్వాత గొబ్బెమ్మలు పెడతారు. అంటే వినాయకుడికి సూచన, దానికి పసుపు కుంకుమ పెట్టి గరిక పెడతారు.
ఆ! హ్మ్.
గరిక అనేది విశిష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి చెట్టు ఈ ఈ ఈ ప్రపంచం. కానీ ముట్టుకుంటారు.
హ్మ్.
ఆ గ- ఆ అక్కడ నవధాన్యాలను వేస్తారు ముగ్గు చుట్టూ వేసి ముత్తే అమ్మాయిలను తిరిగి మంచి మొగుడు రావాలని కోరుకోండి అంటారు.
రేగిపళ్ళు గూడా వేస్తారు గదమ్మా!
రేగుపళ్ళు సూర్యుడికి సంబంధించింది కాబట్టి ఎర్రగా ఉంటుంది, సూర్యుడి ఆకారంలో రౌండ్‌గా ఉంటుందని రేగుపళ్ళు వేయమని చెప్పారు.
హ్మ్. ఆహా!
అలాగే భోగిపళ్ళు వేయమని చెప్పారు ఆ రోజు.
ఆ!
భోగిపళ్ళు అంటే ఏంటి? ఆహ్, న- ఆహ్, నవధాన్యాలతో ఆహ్, ఏవేవో నువ్వులు వేస్తాం.
రేగిపళ్ళు.
నువ్వులు, రేగుపళ్ళు, జీడికాయలు, డబ్బులు ఏవేవో వేసి పిల్లల మీద నుంచి సంవత్సరం పిల్లల నుంచి ఐదు సంవత్సరాల వరకు అన్ని కుల దిష్టి తీయడం అంతే.
ఆ! అవును. అంటే అది దిష్టి తీయడమా అమ్మ? ఆహా!
పీడ పీడ సంక్రాంతి అంటారు. అంటే పీడనంతా తీసేయడము అని అర్థం అన్నమాట.
హ్మ్. హుహు.
తర్వాత బొమ్మలు పెట్టండి అన్నారు. బొమ్మలు పెట్టంటే రామాయణము, భారతము కథలు మా అప్పుడేవో కథలు చెప్పి పాటలు పాడి బతుకమ్మ పాటలు బో- ఏవో పాటలు ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారు ఆంధ్ర వాళ్ళు? బొమ్మలు పెట్టి బొమ్మల నార్త్‌లో కూడా బొమ్మల కొలువులు విపరీతంగా పెడతారు ఇప్పుడు.
ఆ!
ఒక పెద్ద కళ అది. అంటే బొమ్మల కొలువులో అంత రామాయణ కథలను, భారత కథలను, అంటే ఒక పురాణాలు తెలుసుకోవడము.
ఎందుకమ్మా బొమ్మల కొలువులెందుకు? అంటే పురాణాలు తెలుసుకోవడమా?
కాబట్టి ఐదు చేస్తే మన పంచభూత ఐదు స్టెప్స్ వేస్తే మన పంచభూతాలు, విశ్వంలో పంచభూతాలు ఒకటని ఫైవ్ స్టెప్స్.
ఓహో!
ఏడు స్టెప్స్ వేస్తే మనలో ఉన్నటువంటి సహస్రార చక్రం దాకా ఉన్నాయి.
ఆ!
తొమ్మిది చేస్తే నవరంధ్రాలు మనకున్నాయి, విశ్వంలో నవరంధ్రాలు ఉన్నాయని.
ఓహ్!
ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క అర్థం ఉంటదన్నమాట. అట్లా ఒక్కొక్క దేవతలను సూచించి మనలో ఉండే మూలాధారము, స్వాదిష్టాము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార చక్రం అంటే ఇక్కడికి వచ్చేసరికి విష్ణుమూర్తిని, నారాయణుణ్ణి, శివుణ్ణి పెట్టి అట్లా అట్లా మన భావాలన్నీ మనకు ఈ విశ్వంలో మనం ఎలా చైతన్యవంతం అవుతున్నాం, పంచభూతాలు మనలో ఎలాగున్నాయి, అలా రామాయణ కథలను సూచించడానికి పెట్టారు.
హ్మ్. హుహు.
అప్పుడు పెళ్లి కాని అమ్మాయిలకు పెళ్లి కావాలి, మంచి భర్త రావాలి, సాయంత్రం అందరిని పిలుచుకొని, అంటే లా ఆఫ్ వైబ్రేషన్, మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీని విశ్వమంతా ఇచ్చుకున్నాం. ఆ తర్వాత పొంగల్ చేసుకున్నాం.
హ్మ్.
రాత్రిపూట ఎక్కువ కాబట్టి పొద్దున్నే పొంగల్ చేసినప్పుడు ఏమవుతుందంటే అందులో నెయ్యి వేస్తాము, మిరియాలు వేస్తాము, కొత్త బియ్యం వేయడం మూలంగా మనకు ఎనర్జీ, అంటే శాస్త్రీయంగా మన బాడీలో ఏది డిటాచ్ అవుతామో, ఏవైతే మినరల్స్ తక్కువ అవుతాయో అట్లాంటి ఆహార పదార్థాలను నువ్వులు వేసి రొట్టెలు చేస్తాం.
అవును. అవును.
మా తెలంగాణలో సజ్జలు వేస్తాం, ఆంధ్రాలోనేమో నువ్వులు వేస్తారు, నువ్వుల వంటలు చేసుకుంటారు.
అరిసెలు. ఆహా! హ్మ్.
మనమేమో అప్పలు అంటాము, ఉప్పు ఉప్పప్పలు, జంతికలు.
హ్మ్.
జంతికలు అంటే ఇంగ్లీష్లో, మన తెలంగాణలోనేమో మురుకులు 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 అంటారు.
మురుకులు. హ్మ్.
అట్లా ఏవైనా ఒకటి, అంటే నూనె పదార్థాలు.
అరిసెలు గూడా చాలా ఫేమస్ గదమ్మా!
ఆంధ్ర అరిసెలు చ అలిస అరిసెలు కూడా నువ్వులు గసగసాలు కానీ నువ్వుల్లో కానీ ఇలా వేస్తారు.
సంక్రాంతి. హ్మ్. నువ్వులు గాని. అవును.
అప్పుడు మాత్రం చేసేవి నువ్వులే వేస్తారు.
హ్మ్.
నువ్వులు వాయనమిస్తారు తెలంగాణలో, దరిద్రాలన్నీ పోతాయని స్టీల్ గిన్నెలు, చిన్న చిన్నవి ఇత్తడి గాజువి ఇట్లా ఇచ్చి బట్ట ఇచ్చి దానం చేసి శని దోషాలు పోయినాయి అంటారు.
హ్మ్. ఆ!
ఆంధ్రాలో నువ్వులు ఇస్తే ఎవ్వరు తీసుకోరు, అమ్మో దరిద్రాలు మాకు పట్టుకుంటాయని.
హ్మ్.
అసలు ఆంధ్ర వాళ్ళు ఎవరు తాంబూలాలు తాంబూలం తీసుకుంటారు తప్ప నువ్వులతో చేసిన పదార్థాన్ని నువ్వులు చక్కెరిస్తాం మనం ఇక్కడ, అక్కడ వాళ్ళు తీసుకోరు.
అవును.
వాళ్ళు అలా
అయితే అట్లా నువ్వులు, చక్కెర దానం ఇవ్వాలి.
దానం ఇస్తే దరిద్రం.
హుహు.
స్నానం చేసేటప్పుడు కూడా సూర్యరశ్మి కిరణాలు నా బాడీకి వస్తున్నాయి అనుకొని రేగుపళ్ళను మళ్ళంటే నువ్వులు వేసి దరిద్రం అంతా పోయిందని స్నానం చేస్తాం. భోగి అంటే మనం బ్యాడ్నంతా తీసేసుకొని థర్టీ ఫస్ట్ డిసెంబర్ చేసుకున్నట్టుగా మన బాడీలో ఉండే నెగిటివ్ అంతా మంట, భోగి పళ్ళు మంట పెట్టాము, మంట తర్వాత నూనె రాసుకున్నాము, నువ్వుల నూనె, తర్వాత తల స్నానం చేసామంటే మన బ్యాడ్ అంతా పోయింది.
తీసేస్తున్నాం. అవును. హ్మ్.
తర్వాత మనం పండుగ చేసుకోవడానికి సమా సమాయత్తం అవుతాం.
ఇప్పుడు కనుమ మరి అంటే సంక్రాంతి మూడు రోజులు.
సంక్రాంతి మరునాడు సంక్రాంతి చేసుకుంటాం.
హ్మ్.
సంక్రాంతి ఒక విశిష్టమైనది, లక్ష్మీనారాయణుడికి పూజ.
హ్మ్.
అయితే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఒకటి ఉంది, పితృదేవతలను పిలిచి, అంటే వాళ్ళ ఇంట్లో చనిపోయిన వాళ్ళ పెద్దలందరికీ ఆహారాన్ని ఆరగింపుగా పెట్టి బట్టలు పెట్టి ఆ బట్టలను వేరే వాళ్లకు దానం చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓహో! ఆ!
పెద్దలకి ఇచ్చేదని ఆంధ్రాలో కూడా ఉంది. మా అత్తగారు కూడా నాకు చెప్పింది, మీ అత్తగారిని తలుచుకొని నువ్వు చీర పెట్టి ఎవరికో ఒకళ్ళకి సంక్రాంతి నాడు కంపల్సరీ ఇవ్వాలని.
హుహు.
అంటే అట్లా ఆంధ్రాలో కూడా ఉంది, వాళ్ళ పెద్దవాళ్ళందరినీ తలుచుకొని కొంతమందికి బట్టలు దానం చేయడము, అవన్నీ అన్ని శాస్త్ర కొంచెం తేడా నాన్న అంతే.
హ్మ్. అంతే. అంతే.
అన్ని రకాలైన పండుగలు అన్నీ కూడా ఒకటే. అయితే కనుమ రోజు ఏం చేస్తాము, భూమికి సంబంధించి పంట భూమి మూలాధార చక్రం యాక్టివేషన్ గురించి ఆ గోవులకందరికీ ఆహారం ఇవ్వడము, వాటితో అలంకరించడము, ఏవో సంబరాలు ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క తీరుగా వాళ్ళ భౌగోళిక స్థితులను బట్టి వాళ్ళ ఆర్థిక స్తోమతలను బట్టి ఆ పండుగలు హంగామా.
అవును. హ్మ్.
పండుగకి ఇవే కావాలి, ఇలా ఉండాలి, ఇదే పద్ధతులు అని ఈ రోజుల్లో లేవు.
హ్మ్.
ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకోవచ్చు.
అంతే అంతే.
ఎవరికి అందుబాటులో ఉండి ఎవరు ఉద్యోగాలు చేసి వచ్చి బొమ్మల కొలువు ఏ ఆడపిల్ల పెడుతుంది నాన్న?
అవును.
వీలైన వాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండి ఎవరో ఒకళ్ళు నలుగురు ఉంటే పెడతారు.
అవును.
అప్పటికి అమ్మాయిలందరూ యుఎస్లో సాంప్రదాయాలు పోకుండా బొమ్మల కొలువులు పెట్టి ప్రతి పండుగను మన భారతదేశం కంటే విదేశాల్లో అమ్మాయిలు చాలా బాగా ఓపికగా చేసుకుంటున్నారు.
అవునమ్మా.
కాబట్టి మన సాంప్రదాయాలు చెడిపోకుండా నెక్స్ట్ తరాలకు ఉండడానికి మనం చేస్తాం. కనుమ రోజు కాకి కూడా బయటికి వెళ్ళదు అంటారు.
ఉమ్, ఉమ్.
అంటే ఏంటి, ఏ రోజైతే ఫస్ట్ అక్కడ ఉగా స- సంక్రాంతి దాకా మనం ఏం చేసాము, నాన్ వెజ్ తినకుండా ఉన్నారు.
అవును.
కనుమ రోజు నాన్ వెజ్ తింటారు.
ఆ,
కాబట్టి ఆ రోజు మంచిగా ఎంజాయ్ చేయకుండా ఎందుకు ఊరికి వెళ్ళాలి, మా దావత్ చేసుకుందాం మా చుట్టాలకని.
ఇంక అట్లా అంటే ఎటు కదలకుండా ఉంటారని.
కనుమ రోజు కనుమ రోజు దావత్ చేసుకునే రోజు కాబట్టి ఆ రోజు పశువులకు, భూమికి, ఈ విశ్వానికి కృతజ్ఞత చెప్పుకొని ఎవరిళ్లల్లో వాళ్ళు ఉంటాము. సాంప్రదాయం పద్ధతి ప్రకారం చేయగలిగితే సంతోషము.
ఉమ్,
ఎంతవరకు స్తోమత ఉంటే అంతవరకు కూడా చేసుకోవడం కూడా.
ఉమ్.
అంటే విశ్వంలో పంచభూతాలతో మనం మమేకం కావాలి. ఆంతర రహస్యం మాత్రం ఇదే. సూర్యుడికి సంబంధించి సూర్యుడికి సంబంధించి తెలంగాణలో ఏం చేస్తామంటే వాళ్ళ ఆ, ఆ, ఉమ్, రథసప్తమి రోజున ఇంటి ముందు చేస్తాం మనం.
ఉహుం.
ఇంటి ముందు గొబ్బెమ్మలు పె నాలుగు మంట పెట్టి అది చుట్టూ మూడు ప- ప- పిడకలు పేర్చి పిడకల మీద ఒక కొత్త కుండ పెట్టి పాలు పొంగించి ఇంటి ముందే పాలు పొంగించి దాంట్లో బియ్యము బెల్లము వేసి నెయ్యి వేసి నైవేద్యం పెట్టాడు.
ఆ. నైవేద్యం ఉండటం.
అంటే సూర్యకిరణాలు ఆ రోజన్నా తగులుతారు. ఆడోళ్ళు ఇంట్లో పనుంది పనుంది లోపలికి పోకుండా అట్లా ఇది సూర్యకిరణాలు.
ఆహా.
కైట్స్ ఎగరేస్తాం ఇక్కడ.
అవును, గాలిపటాలు.
అంటే ఆకాశాన్ని చూడాలి కదా. భూమిలో కాళ్ళు పెట్టారు బానే ఉంది, తలస్నానం చేశారు నీళ్లతో అయిపోయింది.
అవును.
ఏమా సూర్యుడి కిరణాలతో ఎదురుగా ఉన్నారు, ఆ మంట పెట్టినారు, ఆ, ఆ, భోగి చేసుకున్నారు అయిపోయింది. గాలిలో ఉన్నారు, అన్ని వి- గరిక తీసుకురావడము, బయటికి వెళ్ళడము, గరిక.
ప్రకృతి.
ఆకాశాన్ని కూడా చూడాలి, కైట్లు ఎగరేస్తారు, ఆకాశాన్ని చూస్తారు, ఎంజాయ్ చేస్తాము. మనిషి జీవితం కూడా పతంగిలాగా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఎగరవేయండి. మీ జీవితాలు కూడా సంక్రాంతిలాగా నిత్య శోభనంతో వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. విశ్వంలో పంచభూతాలను మర్చిపోకుండా గుర్తుంచుకునేవే మన పండుగలు.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.